Hi hello, welcome to our channel SAMEERA'sLIFE. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. పిల్లలు అయితే ఇంకా ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోయారు కాలేజెస్కి అయితే. లియాజ్ని అయితే బెంగళూరులో వదిలొచ్చాం కదా, ఆ క్లిప్పింగ్స్ అండి.
ఆడ పెట్టాపా, ఆడ పెట్టు.
వ్లాగ్ అయితే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆఫ్ చేసిన, నేను ఆఫ్ చేసిన.
అలానే వీడియోని లాస్ట్ దాకా చూసి లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. పిల్లలు వెళ్ళిపోయారు, ఇంకా వాళ్ళ హడావిడిలో సర్దే ప్రాసెస్లోనే ఇంకా వీడియోస్ కూడా నేను తీయలేకపోయినాను, షూట్ చేయలేకపోయాను అన్నమాట.
అస్సలు
ఇద్దరు వెళ్ళిపోతున్నారని కొంచెం అనేజీ ఫీలింగ్ ఉంటుంది కదా, అలా అండి.
గుడికలకైతే వెళ్తున్నాము.
ఇంకా వెళ్ళే ముందు అయితే దర్గాకి దర్శనం చేసుకోవాలని గుడికలకైతే వెళ్ళొచ్చాము. అలానే అనంతపూర్ బయలుదేరి వెళ్ళిపోయామన్నమాట.
అదే సీన్స్ బాగుంటది.
ఇంకా వెళ్ళి నెక్స్ట్ డే బెంగళూరుకి అయితే వెళ్ళాల్సి ఉంటుంది
లియాజ్ అయితే వెళ్ళిపోతాడు.
ఇంకా, కాబట్టి ఫస్ట్ అయితే అనంతపూర్ వెళ్ళామండి.
టాపర్సా?
ఇది వీడియో వచ్చేసి చూడండి ఫ్రెండ్స్. ఇంక ఇప్పటి నుంచి కంటిన్యూగా నాకు వీలైనంత వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటానండి.
ఇది కూడా లడ్డు దాచిపెట్టు.
అలా పత్తికొండలో డాబా దగ్గర రెస్టారెంట్ దగ్గర ఆగాను. సారీ, డాబా అంటున్నాను వీడియోలో కూడా. మా పిల్లలు డాబా కాదు మమ్మీ రెస్టారెంట్ అని చెప్తూ ఉన్నారు. ఇంకా లంచ్ కోసం ఆపాము, కానీ అక్కడ ఇంకా హాఫ్ అన్ అవర్ లేట్ అవుతుందంట ఆర్డర్ ఇచ్చిన తర్వాత తీసుకురావడం ఫుడ్ అయితే. కాబట్టి ఇంకెందుకు లేట్ అన్నట్లుగా వెళ్ళాము. గుత్తిలో వాళ్ళ చిన్ని వాళ్ళ అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. పలకరించి ఇంకా వెళ్ళాలి అన్నట్టుగా అక్కడైతే మధ్యాహ్నం భోంచేసాము. నైట్ ఇట్లా బాబా టెంపుల్ అక్క వాళ్ళ ఇంటికి చాలా దగ్గర ఉంటుంది బాబా టెంపుల్, అక్కడికి వెళ్ళాము. స్పెషల్ పూజ ఉందన్నమాట ఆ రోజు. అక్క ముందునే చెప్పింది, అందుకే చీరలో రెడీ అయ్యి వెళ్ళానండి నేను. ఇంకా అలా నెక్స్ట్ డే అయితే ఎర్లీ మార్నింగే బయలుదేరి వెళ్ళాము. కొత్తది టెంపుల్ కూడా చాలా బాగా కట్టారండి, పీస్గా కూడా ఉంది టెంపుల్లో అయితే. అలా సైదా కూడా వచ్చేసిందండి. ఇంకా పిల్లల్ని చూడొచ్చు అని నలుగురు ఉన్నారు కదా, పిల్లల్ని చూడొచ్చు అన్నట్లుగా వచ్చింది సైదా కూడా. కానీ నైట్ అయితే గిటార్తో ప్రాక్టీస్ మొదలుపెట్టారు. చిన్ని లేదు కదా పండు బర్త్డే అప్పుడు, వీళ్ళంతా మ్యూజిక్ అంటే కొంచెం ఇష్టం అన్నమాట పిల్లలకి.
తినక
ఇంకా వాళ్ళు మొదలుపెట్టారు. అమ్మ వాళ్ళ ఇంటి నుంచి తీసుకెళ్ళాను అక్క వాళ్ళకి కొన్ని కూరగాయలు, కర్బూజా పక్కాయ కూడా వచ్చినాయండి అమ్మ వాళ్ళ గార్డెన్లో, అవి కట్ చేశాను అన్నమాట.
తీసి పాడేస్తామని. చిన్ని వద్దంట పట్టు.
తింటూ ఉన్నాము.
రావే తల్లి, ఆ దాంట్లోకి పెట్టి అమ్మకి తింటది.
మా ఆయన చాలా అందంగా గిటార్ వాయిస్తున్నారు కదా.
దీంట్లోనా? దీంట్లో సైడ్ పెట్టిన అది చెత్త.
దీంట్లో కూడా బీటెక్ స్టూడెంట్స్ ఉన్నారా, పిల్లలు హాస్టల్కి వెళ్ళిపోయి ఉంటారు కదా.
పెద్దమ్మ సే హాయ్.
అదండి మార్నింగ్ అయితే బయలుదేరుతున్నాము. ఇంకా మా వెహికల్ సరిపోదన్నట్టుగా కొంచెం పెద్ద వెహికల్ అరేంజ్ చేశారు బావ అయితే.
ఆల్రెడీ పండును రజాక్ బెంగళూరులోనే ఉన్నారు. వాళ్ళని ఒకరినొకరికి పికప్ చేసుకుంటూ వెళ్ళాము. స్టార్టింగ్లో పండు వస్తుంది, తర్వాత రజాక్ అయితే వచ్చేసారు. ఇంకా పిల్లలు నలుగురు కలిసారండి చాలా రోజులకి. ఇంకా వన్ డే స్పెండ్ చేశారు. తర్వాత మళ్ళీ వన్ బై వన్ దిగిపోయారండి. లాస్ట్కి అయితే చిన్ని కూడా వచ్చేసింది మాతో పాటు. ఆమె కూడా ప్రజెంట్గా అయితే కాలేజీకి వెళ్ళిపోయిందండి.
పట్టలేదా? పట్టలేదా?
4 మంత్స్ తర్వాత మరి మా వాడైతే హాస్టల్లో ఉండాల్సి వస్తుంది.
కాలే పడికి కదా.
ఉన్నన్ని రోజులు బాగా ఎంజాయ్ చేశారు, ఫోన్లతోన ఫ్రెండ్స్తోన గ్రౌండ్ కంటూ. ఇదండి స్టార్ట్ అయిన తర్వాత మా చిన్ని ఫేస్ డల్గా పెట్టింది, ఎందుకంటే హెయిర్ స్టైల్ నచ్చలేదు. ఉన్నప్పుడు ఏమన్నది కానీ స్టార్ట్ అయిన తర్వాత నస పెడుతూ ఉంటుందన్నమాట. అది కదండి. బయలుదేరాము అందరం అయితే. బెంగళూరు కూడా రీచ్ అయ్యాము. అనంతపూర్ నుంచి బెంగళూరు దగ్గరే, కానీ లోపల సిటీలో మనం దాటుకోవడం చాలా కష్టం అండి. సాటర్డే సండే కాబట్టి కొంచెంలో కొంచెం బెటర్ అనిపించింది మాకైతే. ఎందుకంటే ఆ 2 డేస్ లీవ్ ఉంటుంది కాబట్టి సిటీలో కొంచెం బెటర్ అనిపించింది. అందులో మార్నింగ్ కాబట్టి తొందరగానే వెళ్ళాము. రజాక్ కూడా వచ్చేసాడండి. ఇంకా రజాక్ వచ్చాడు, పండు కూడా వచ్చింది. ఆ వెహికల్లోనే స్పెండ్ చేశారన్నమాట వాళ్ళు ఉన్న కాసేపు. ట్రాఫిక్ ప్రాబ్లం అండి సిటీస్లో, చాలా బేజారు కూడా అనిపిస్తుంది మనకి, అలవాటు లేకపోవడం ఒకటి. అక్కడ ఉన్న వాళ్ళకి అలవాటే లేండి, ఇంకా డైలీ తిరుగుతూ ఉంటారు కాబట్టి అలవాటు. మనకైతే చాలా కష్టం కూడా అనిపిస్తుంది. ఫైనల్గా అలయన్స్ కాలేజ్కి అయితే చేరుకున్నాము. ఫార్మాలిటీస్ ఉంటాయి కదా, ఇంకా అవన్నీ ఫామ్స్ ఫిల్ చేయడానికి రజాకు ఈయనను చింటూ పోయారు అక్కడికి ఆఫీస్ రూమ్ దగ్గరికి. మేమైతే వెయిటింగ్ హాల్ దగ్గర వెయిట్ చేస్తున్నాము. మా లాంటి పేరెంట్స్ ఒకరికొకరు పరిచయాలతో మాట్లాడుతూ ఉన్నాము. వాళ్ళ అబ్బాయిని కూడా బీటెక్ జాయిన్ చేయడానికైతే వచ్చారు వైజాగ్ నుంచి అంట. అలా అక్కడ టీ బిస్కెట్స్ అయితే అరేంజ్ చేశారండి విజిట్ చేయడానికి వచ్చిన వాళ్ళకి. మనకి ఎంట్రన్స్లోనే ఒక బ్యాడ్జ్ లాంటిది హ్యాండ్కి ఇచ్చేస్తారు. మనం లోపల ఉన్నంత వరకు మన చేతికి ఉండాలి, అది మాత్రం చూపిస్తున్నాను చూడండి. అదినే ఇదండి వీడియో వచ్చేసి మినీ వ్లాగ్ అండి. కొన్ని కొన్ని అప్డేట్స్ వీడియోస్ అయితే ఉన్నాయి, నెక్స్ట్ పోస్ట్ చేస్తానండి. ఫస్ట్ టైం మా వాడైతే ఇంటర్లో ఫ్రెండ్స్తో వెళ్ళాడు, ఇదే ఫస్ట్ టైం ఒంటరిగా జాయిన్ చేయించాము. Bye bye, thank you for.